ఇగో కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మజ్లిస్ అభ్యర్థిని అద్దెకు తెచ్చుకున్న కాంగ్రెస్. అంటే 2014లో ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 2014లో మజ్లిస్ పార్టీ నుంచి పోటీ చేసిండు. అందుకని మజ్లిస్ పార్టీ నుంచి వెళ్ళి అద్దెకు తెచ్చుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని కిషన్ రెడ్డి అంటుండు. రైట్, వాస్తవమే కావచ్చు. అంటే చట్టం ఏమన్నా ఉందా, ఒక వ్యక్తి ఒక పార్టీ నుండి ఇంకో పార్టీలోకి పోకూడదు అని? ఎమ్మెల్యేలు గెలిచినాకనే పోతేనే ఏం చేస్తలేము మీ కేంద్ర ప్రభుత్వం. ఇక సామాన్య నాయకులు పోతే ఏమవుతుంది? అద్దెకు తెచ్చుకుర్రు అంటారు. నీకేం వస్తుంది? కిషన్ రెడ్డికి ఏం బాధ అవుతుంది? కిషన్ రెడ్డికి ఏం నొప్పి వస్తుంది? అంటే డిపాజిట్ కూడా వస్తుందో రాదో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అనేటువంటి తర్జన భర్జనలో కిషన్ రెడ్డి ఉండు. అయ్యో కేంద్ర మంత్రిని అయితే ఈడ డిపాజిట్ రాకపోతే నా ఇజ్జత్ మొత్తం పోతుంది, కాబట్టి ఏదో ఒకటి చేసి డిపాజిట్ అన్న దక్కించుకోవాలి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. పోయి పోయి మళ్ళీ ఆయన కాన్స్టిట్యున్సీ ఎంపీ పరిధిలోకే వస్తుంది. ఎంపీ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే జూబ్లీహిల్స్ ఉంది. సో మరి ఈయన గెలుస్తాడా? జూబ్లీహిల్స్ హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్ అనుకుంటా, రైట్. మరి కిషన్ రెడ్డికే ఇన్ఛార్జ్ ఇచ్చారు అక్కడ. ఈటెల రాజేందర్ పోతలేడు అక్కడికి, కొండా విశ్వేశ్వరరెడ్డి పోతలేడు, రఘునందన్ రావు పోతలేడు, డికే అరుణ పోతలేదు, ఇంకెవరు పోతలేరు ఆడికి. ఒక కిషన్ రెడ్డి పోతుండు, రామచంద్రరావు పోయిండు, బండి సంజయ్ కూడా పోయిండు, తీటమాట మాట్లాడి సపరేట్గా వచ్చిండు. మీరు గెలిపించుర్రి అమ్మవారి టెంపుల్ కడతాం అన్నాడు, అంతే. అక్కడ గెలిపిస్తే బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే బడులు కడతాం, దవాఖానాలు కడతాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తాం, అక్కడ ఉండేటువంటి అన్ని రకాల పేద ప్రజలను ఆదుకుంటాం, ఇండ్లు కట్టిస్తాం, మంచి వైద్యం అందిస్తాం, ఫ్రీ దవాఖానా కట్టిస్తాం, ఫ్రీ వైద్యం అందిస్తాం, ఫ్రీ స్కూల్స్ కట్టిస్తాం, వాళ్ళకు ఫ్రీగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తాం. ఈ మాటలు రావు. గెలిపించురి టెంపుల్ కట్టిస్తా రెచ్చగొట్టేది ఆయన కేంద్ర మంత్రి, ఈయన కేంద్ర మంత్రి, ఇద్దరే. ఆయన ఒకసారి వచ్చిపోయిండు, ఈయన ఎప్పుడు ఆన్నే ఉంటుండట, ఇక ఆన్నే తింటుండు, ఆన్నే అంటుండు. మరి పుసుకున్న ఒకవేళ డిపాజిట్ రాకపోతే కిషన్ రెడ్డి పరిస్థితి ఏంది అనేటువంటిది కూడా క్వశ్చన్ మార్కే. రాజకీయ జీవితానికి జీరోనే ఇక కిషన్ రెడ్డి. సో ఏదేమైనా మజ్లిస్ పార్టీని అభ్యర్థి తెచ్చుకున్నట్టే మీ పార్టీలకి మరి ఈటల రాజేందర్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు అద్దె తెచ్చుకోలేదా? కాంగ్రెస్ పార్టీ నుండి కొండా విశ్వేశ్వరరెడ్డిని అద్దెకు తెచ్చుకోలేదా? డికే అరుణను కాంగ్రెస్ నుంచి అద్దెకు తెచ్చుకోలేదా? రఘునందన్ రావును బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అరువు తెచ్చుకోలేదా? అద్దెకు తెచ్చుకోలేదా?
ఎవరు మీ బీజేపీలో చక్కగా ఉన్నది? ఉంటే బండి సంజయ్ ఉండొచ్చు, ఉంటే కిషన్ రెడ్డి ఉండొచ్చు. అంతా బయట నుంచి అద్దెకు వచ్చిన వాళ్ళే కదా బీజేపీలో. బీజేపీలో ఎక్కడిది వీళ్ళంతా? అంతా అద్దెకు తెచ్చుకున్నారు. ఉన్న 8 ఎమ్మెల్యేలు కూడా అద్దెకు వచ్చిన వాళ్ళే ఉన్నారు కదా. వేరే పార్టీలోకి వెళ్ళి బీజేపీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అలా. అంటే రాజకీయాలలో అద్దెకు తెచ్చుకుండు ఇవంతా కూడా ఉత్తమ ముచ్చటే. కిషన్ రెడ్డి స్థాయికి తగ్గట్టు మాట మాట్లాడతలేడు.